Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే మేమైతే పెద్ద తిరుపతి వెళ్ళామండి. సో మా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదనమాట, మా వారు నేను వెళ్ళాము. ఇవి మెట్లు ఏంటి అంటే శ్రీవారి మెట్ల నుండి మేము పెద్ద తిరుపతి అయితే కాలినడకన వెళ్ళామండి. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి శ్రీవారి మెట్ల దగ్గరికి మేమైతే ఆటో మాట్లాడుకున్నాం అనమాట. షేర్ ఆటో మనిషికి వచ్చి వన్ ఫిఫ్టీ తీసుకున్నాడండి. మేమైతే ఫస్ట్ టైం అండి శ్రీవారి మెట్లు అంటే వెళ్ళడం అనమాట. మేము ఇదివరకు అయితే అలిపిరి మెట్లు అంటే వెళ్ళామన్నమాట. ఇది అయితే ఫస్ట్ టైము. మాకు టోకెన్లు అవి ఎక్కడ ఇస్తారో తెలియదు, మేము అక్కడైతే కనుక్కున్నామండి. మనకి ఆటో దిగిన వెంటనే రైట్ సైడ్ ఒక కౌంటర్ ఉంటుందండి, అక్కడే అక్కడే ఇస్తారనమాట. ఆ టోకెన్లు మనం అయితే తీసుకొని ఫస్ట్ ఎంట్రన్స్లోనే శ్రీవారి పాదాలు ఉంటాయండి, అక్కడ మనం కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకుని స్టార్ట్ చేసేయడమే. తర్వాత నాలుగైదు మెట్లు ఎక్కిన వెంటనే ఒక టెంపుల్ ఉంటుందండి, అక్కడ వెంకన్న బాబు దర్శనం చేసుకొని ఇంకా స్టార్ట్ చేసేయడమే. ఇంకా అక్కడ దారిలో ఇంకే ఇంకే గుళ్ళు తగలవన్నమాట, ఇంకా డైరెక్ట్ నడుచుకుంటూ వెళ్ళడమే. ఆ మెట్లంటూ వెళ్తూ ఉన్నప్పుడు వ్యూ చాలా బాగుంటుందండి. ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ మేము హ్యాపీగా అయితే మెట్లు అయితే ఎక్కేసామన్నమాట. ఈ మెట్లంటే వెళ్ళి దారిలో ఆ గోవిందనామాలు, అన్నమయ్య కీర్తనలు చక్కగా మనం పాడుకుంటూ వింటూ కూడా వెళ్తూ ఉండొచ్చండి. చాలా బాగుంటుంది అన్నమాట. సైడ్ పిల్లర్స్ ఉంటాయండి, దాని మీద గోవిందనామాలు రాసి ఉంటాయి అన్నమాట. అవి చదువుకుంటూ చక్కగా మెట్లంట ఎక్కేసాం మేమైతే. దారిలో అయితే మనకి తినడానికి కూడా మామిడి ముక్కలు, ఉసిరికాయలు, అలాగే రేగిపళ్ళు, అలాగే చాలా రకాల ఉప్పు కారం వేసి అమ్ముతూ ఉంటారండి. అలాగే జ్యూసులు కూడా అమ్ముతున్నారు, మజ్జిగ అమ్ముతున్నారు, ఫ్రూటీలు అవి అన్నమాట. మేమైతే ఇక్కడ నుంచి కమలాకాయలు అవి పట్టుకెళ్ళామండి. కొద్దిగా ఉప్పు అదిని మేము కొద్దిగా టైర్డ్ అనిపించినప్పుడు అలా కూర్చొని అవి తింటా వెళ్ళామన్నమాట. మా వారైతే మెట్లు అయితే చాలా స్పీడ్గా ఎక్కేసేవారండి. నేనైతే కొన్ని మెట్ల దాకా చాలా స్పీడ్గా వెళ్ళాను అనమాట. తర్వాత నుంచి ఇంకా నేను కొద్దిగా నడలేకపోయాను. మార్నింగ్ మేము ఫైవ్ ఓ క్లాక్కి ట్రైన్ దిగామన్నమాట. మనకి ఇక్కడ శ్రీవారి మెట్ల దగ్గరికి వచ్చేటప్పటికి సిక్స్ అయిందండి. అప్పుడే టోకెన్లు ఇస్తున్నారండి. డైలీ అయితే మూడు వేలు ఇస్తారంట. మేము వెళ్ళిన రోజు అయితే ఐదు వేలు టికెట్స్ ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అయిందనమాట. అందుకని మాకు పన్నెండు గంటల దర్శనం అయితే మాకు వచ్చింది.
నాకైతే కొద్దిగా కాళ్ళు నొప్పులు అయితే అనిపించింది అనమాట అలిపిరి మెట్లు ఎక్కినప్పుడు.
ఇంత అలసట అనిపించలేదు కానీ ఈ మెట్లు ఎక్కినప్పుడు అయితే కొద్దిగా కాళ్ళు నొప్పులు అయితే అనిపించినాయండి. ఎక్కడ కూడా ఇంకా ప్లెయిన్గా రోడ్డు అంటూ ఉండదండి, మొత్తం అన్నీ మెట్లే అనమాట.
ప్లాస్టిక్ బాటిల్ అలౌ చేయరంటండి, మాకు తెలీదు. మేము బిస్లరీ వాటర్ బాటిల్ అయితే పట్టుకెళ్ళాము. వాళ్ళు కిందే మెట్ల దగ్గర గుడికి సంబంధించిన వాళ్ళు అయితే తీసేసుకున్నారనమాట. అబ్బా వాటర్ ఎలాగా దాహం అయితే అని అనుకున్నాం మేము, కానీ దారి పొడుగునా కూడా వాటర్ అయితే మంచి సౌకర్యంగా అయితే పెట్టారండి. అలాగే బాత్రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. చాలా చాలా చక్కగా హ్యాపీగా మనం కొండ మీదకి వెళ్ళడానికి అన్ని సౌకర్యాలు అయితే చాలా బాగా అరేంజ్ చేశారండి గుడికి సంబంధించిన వాళ్ళు. ఎలాగైతే మొత్తానికైతే మెట్లన్నీ ఎక్కేసామండి. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు అనమాట. మేమైతే టూ అవర్స్లో అయితే ఎక్కేసామన్నమాట. కొండ మీదకి ఎక్కేసిన తర్వాత రిలాక్స్ అవ్వడానికి సైడ్లంతా మంచిగా గ్రీనరీ మొక్కలతో భలే ఉంటుందన్నమాట. చల్లటి గాలేస్తూ ఉంటుందండి. చాలామంది రిలాక్స్ అవుతున్నారు. మేమైతే దర్శనం చేసుకోవాలని కంగారు కంగారుగా ఉన్నాం అనమాట. రూమ్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాం మేమైతే. మనకి అలాగ కొండ ఎక్కగానే అక్కడ జీప్స్ అవి ఉంటాయండి. మనకి రూములు కావాలన్నా లాకర్స్ కావాలన్నా వాళ్ళే చెప్తారనమాట. ఎక్కడికి తీసుకెళ్ళి వదలాలో వాళ్ళే వదులుతారు. మనిషికి వచ్చి ముప్పై రూపాయలు తీసుకుంటారండి. మేమైతే అలాగే వెళ్ళామన్నమాట. రూమ్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి మేమేమి భీమవరం నుంచి అయితే ఏం బుక్ చేసుకోలేదన్నమాట. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. రూమ్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి అక్కడే స్వామివారి భోజనాలు అయితే చేసేసాము. చేసేసి దర్శనానికి అయితే డైరెక్ట్ లెవెన్ థర్టీకి అయితే వెళ్ళామండి. మాకైతే మధ్యాహ్నం పన్నెండింటికి ఇచ్చారండి దర్శనం, సర్వదర్శనం అనమాట. మొత్తానికి త్రీ అవర్స్లో స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే విజయవాడ వెళ్ళామండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాము, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.